పితృవాక్య పాలన. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టు నుంచి శవాన్ని దించి భుజాన వేసుకొని ఎప్పట్లాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, ఉన్నతమైన ఆదర్శం కోసమే నువ్వు ఇలా శ్రమపడుతూ ఉండవచ్చును. కానీ ఆదర్శాలను నిలబెట్టుకునే దక్షత కూడా ఉండాలి. లేని పక్షంలో పితృవాక్య పాలన చేయలేకపోయినా శేఖరుడిలాగే నాశనమైపోతావు. శ్రమ తెలియకుండా ఉండగలందులకు నీకు అతని కథ చెబుతాను విను అంటూ ఇలా చెప్పసాగాడు. శేఖరుడు అనేవాడు విదేహరాజ్యములో ఒక ఉన్నత ఉద్యోగి కొడుకు. అతని తండ్రి పేరు వైశాఖుడు. వైశాఖుడికి లాగే విదేహరాజుకు కూడా ఒక్కడే కొడుకు. అతని పేరు విజయుడు. విజయుడు శేఖరుడు ఆబాల్య స్నేహితులు. ఒకే గురువు వద్ద విద్యలు నేర్చి ఒకే తండ్రి పిల్లలలాగా పెరిగారు. విజయుడు రాజు కాబోయేవాడైనప్పటికీ శేఖరుణ్ణి తనతో సమానంగా చూసుకునేవాడు. శేఖరుడి తండ్రి వైశాఖుడు మరణశయ్య మీద ఉండి తన కొడుకును రహస్యంగా పిలిచి, నాయనా, నీవు నీ తండ్రి రుణం తీర్చుకోవాలంటే నాది ఒక్క కోరిక తీర్చాలి. తీర్చుతానని మాట ఇయ్యగలవా అని అడిగాడు. తప్పక తీర్చుతాను. పితృవాక్య పరిపాలన చేయనివాడు కొడుకే కాదు. మీ కోరిక చెప్పండి అన్నాడు శేఖరుడు. విదేహరాజ వంశాన్ని నిర్మూలించు అన్నాడు వైశాఖుడు. శేఖరుడు ఈ మాట విని నిర్ఘాంతపోయాడు. తన తండ్రి అలాంటి కోరిక కలిగి ఉండటం స్వామిద్రోహము, రాజద్రోహమును. తన చేతి మీదుగా తాను తన మిత్రుణ్ణి విజయుణ్ణి చంపటం మిత్రద్రోహం. అదేమిటి నాన్న, అలాంటి కోరికకు కారణం ఏదో ఉండాలి కదా అన్నాడు శేఖరుడు. విదేహరాజు నాకు యజమాని అయితే కావచ్చును గాని నన్ను నిండు కొలువులో ఒకసారి అవమానించాడు. అవకాశం దొరికినప్పుడల్లా నా పైన కఠిన చర్యలు తీసుకున్నాడు. ఈ రాజవంశం అంతమైతేనే గాని నా ఆత్మకు శాంతి ఉండదు. మాట తప్పని వాడివైతే నా ఆఖరి కోరిక తీర్చు. తీర్చుతానని నువ్వు ప్రమాణం చేస్తేనే గాని నేను నిశ్చింతగా చావను అన్నాడు వైశాఖుడు. తండ్రి చివరి కోరిక తీర్చుతానని శేఖరుడు ప్రమాణం చేశాడు. వైశాఖుడు తృప్తిగా చిరునవ్వు నవ్వి ప్రాణాలు విడిచాడు. తండ్రి పోగానే శేఖరునికి రాజకొలువులో తండ్రి ఉద్యోగం దొరికింది. అదే సమయంలో విదేహరాజు తన కొడుకైన విజయునికి రాజ్యభారం అప్పగించాడు. ఇప్పుడు శేఖరుడు తన కింది నౌకరు అయినప్పటికీ విజయుడు అతన్ని మిత్రునిగానే చూస్తూ వేటకు వెళ్ళినా షికారుకు వెళ్ళినా శేఖరుణ్ణి తన వెంట తీసుకుపోతూనే ఉన్నాడు. దివాణం దాటితే వాళ్ళు యజమాని నౌకరులాగా కాకుండా ఆప్త మిత్రుల వలె ఉంటున్నారు. ఈ విషయంలో విజయుడు మారకపోయినా శేఖరుడు క్రమంగా మారాడు. తండ్రికి ఇచ్చిన మాట నిలబెట్టుకోవటానికి తాను రాజవంశాన్ని నిర్మూలించాలి. అందుకు విజయుణ్ణి చంపితే చాలు. రాజుకు వేరే సంతానం లేదు, కలిగే అవకాశం కూడా లేదు. అందుచేత విజయుణ్ణి చంపటానికి శేఖరుడు తన మనస్సును సిద్ధపరచుకుంటూ వచ్చాడు.
ఒకసారి విజయుడు వేటకు బయలుదేరుతూ శేఖరుణ్ణి తన కూడా తీసుకువెళ్ళాడు. అడవిలో ఒక సమయంలో స్నేహితులిద్దరూ భటులకు దూరమయ్యారు. శేఖరుడు కత్తితో విజయుణ్ణి వెన్నులో పొడవబోతూ ఉండగా భటులు అటుగా వచ్చారు. శేఖరుడి ప్రయత్నం కొనసాగలేదు. మరోసారి స్నేహితులు ఇద్దరు నగరం వెలుపల కొండ మీదికి వ్యాఖ్యలి వెళ్ళారు. అది చాలా అందమైన ప్రదేశము. కొండ అవతల ఒక చక్కటి లోయ ఉన్నది. లోయ వైపు కొండ నిటారుగా ఉండటం చేత లోయలోకి దిగటానికి లేదు. కానీ కొండ అంచున నిలబడి లోయ అంతా కలియజూసి ఆనందించవచ్చును. స్నేహితులిద్దరూ ఆ కొండ అంచున చాలాసార్లు నిలబడి లోయను చూసి ఆనందించారు. ఈసారి విజయుణ్ణి శేఖరుడు ఆ కొండ అంచుకు తీసుకుపోయాడు. అక్కడి నుంచి విజయుణ్ణి లోయలోకి తోసేస్తే శవం కూడా గుర్తుపట్టడానికి ఉండదు. లోయను చూడటంలో విజయుడు నిమగ్నుడై ఉన్నాడనుకుని శేఖరుడు అతన్ని లోయలోకి తోయబోయాడు. విజయుడు వెనక్కి చూసి, ఇది చాలా ప్రమాదమైన చోటు, కిందికి పోదాం పద అన్నాడు శేఖరుడితో. కిందికి దిగిన స్నేహితులు ఒక రాతి బండ మీద కూర్చున్నారు. విజయుడు శేఖరుడితో, నాకు నిన్న రాత్రి చెడ్డకల వచ్చింది అన్నాడు. ఏమిటా చెడ్డకల అని శేఖరుడు అడిగాడు. నీవు నన్ను కత్తితో పొడిచావట. నేను ప్రాణం విడుస్తూ నీ పేరే ఉచ్చరిస్తూ నీ కళ్ళలోకి చూశానట. మన వంటి గాఢ స్నేహితుల మధ్య ఇలాంటి సంఘటన ఊహించటానికి వీలు లేదు కదా అన్నాడు విజయుడు. శేఖరుడికి నోట మాట రాలేదు. అతని ముఖం రక్తహీనం కావటం గమనించి విజయుడు అతనితో, నీవు నన్ను కొంతకాలంగా చంపటానికి చూస్తున్నావు. నా వల్ల నీకేం ద్రోహం జరిగింది? దాపరికం లేకుండా చెప్పు అన్నాడు విజయుడు. గత్యంతరం లేక శేఖరుడు తాను తన తండ్రికి ఆఖరి క్షణంలో ఇచ్చిన మాట గురించి విజయుడికి చెప్పాడు. శేఖరుడు చెప్పిందంతా విని విజయుడు, నీవు శ్రీరాముడిలాగా పితృవాక్య పాలన చేయ నిర్ణయించుకోవటం మెచ్చదగినదే. నన్ను నీ కత్తితో సంహరించి నీ తండ్రి రుణం తీర్చుకో అన్నాడు. అన్నాడే చాలునన్నట్టు శేఖరుడు కత్తి దూశాడు. కానీ అదే క్షణంలో విజయుడు కూడా తన కత్తి దూసి అతన్ని ఎదుర్కొన్నాడు. శేఖరుడు ఆశ్చర్యపోయాడు. విజయుడు మందహాసం చేసి, మరేం లేదు శేఖర, నీవు నన్ను ఇలా చంపేస్తే నీకు హత్య చేసిన పాపము నాకు నరకము కలుగుతాయి. ఇద్దరము వీరోచితంగా పోరాడి చచ్చిపోతే వీరస్వర్గం లభిస్తుంది అన్నాడు. ఇద్దరు కత్తి యుద్ధం చేశారు. విజయుడి దాటికి శేఖరుడు తట్టుకోలేకపోయాడు. అతని చేతిలోని కత్తి ఎగిరిపోయింది. అతన్ని ఒక్క తోపుతో కింద పడేసి విజయుడు, పితృవాక్య పాలన చేయలేకపోయావు, కానీ వీరస్వర్గాన్ని అలంకరించు అంటూ ఒక్క బ్రెట్టుతో శేఖరుడి తల నరికివేశాడు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, విజయుడు తన ఆప్తమిత్రుణ్ణి అలా చంపటం అన్యాయం కాదా? శేఖరుడు మామూలు హంతకుడు కాడే. అతను ఒక ఆదర్శం కోసం విజయుణ్ణి చంపాలనుకున్నాడు. అలాంటి వాణ్ణి కారాగృహంలో పెట్టవచ్చునే, దేశం నుంచి వెళ్ళగొట్టవచ్చునే. విజయుడు అతన్ని ఎందుకు చంపాడు? శేఖరుడు తనను చంపబోయాడన్న కసితోనా, లేక అతని పట్ల తనకు నిజమైన స్నేహభావం లేకనా? ఈ సందేహానికి సమాధానాలు తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల బ్రద్దలవుతుంది అన్నాడు.
దానికి విక్రమార్కుడు, పితృవాక్య పాలన కోసమైనా శేఖరుడు తలపెట్టినది విజయుడి హత్య. కానీ విజయుడు ద్వంద్వ యుద్ధంలో శేఖరుడు తనను చంపే అవకాశం ఇచ్చాడు. విజయుణ్ణి యుద్ధంలో చంపే శక్తి శేఖరుడికి లేకపోయింది. పితృవాక్య పరిపాలన అన్నది ఒక్కటే మనిషికి మహత్తరమైన ఆశయం కాదు. కృతజ్ఞత, దేశభక్తి, స్నేహధర్మము లాంటి అనేక గొప్ప ఆశయాలు మనిషికి ఉన్నాయి. మనిషికి గల ఆశయాల మధ్య సంఘర్షణ వచ్చినప్పుడు నీచమైన ఆశయాన్ని విడిచిపెట్టి గొప్పదైన ఆశయాన్ని మనిషి చేపట్టాలి. శేఖరుడి విషయంలో పితృవాక్య పాలన చాలా నీచమైన ఆశయం. శేఖరుడి తండ్రి నీచుడు, రాజు ఉదారుడు గనకనే అతను ఎన్నో తప్పులు చేసినా కొలువులో నుంచి తొలగించలేదు. అయినా రాజు అతన్ని నిండు సభలో అవమానించాడు అంటేను, అనేకసార్లు కఠిన చర్యలు అతనిపై తీసుకున్నాడు అంటేను శేఖరుడి తండ్రి తన పని నిర్వర్తించడంలో అసమర్థుడై ఉండాలి. శేఖరుడు కూడా నీచుడిలాగే ప్రవర్తించాడు అనాలి. తన తండ్రి తన తుది కోరికకు కారణాలు చెప్పినప్పుడు తండ్రి కోరిక నెరవేర్చనవసరం లేదని నిర్ణయించుకొని ఆ మాటను తండ్రికి చెప్పి ఉండవచ్చును. అతను అలా చేయలేదు. విజయుడు తన కల చెప్పినప్పుడు శేఖరుడు తన తప్పును తెలుసుకుని విజయుడు కాళ్ళ మీద పడి ఉండవచ్చును. అలాగునను అతడు చేయలేదు. విజయుడు తనను చంపమన్నప్పుడు శేఖరుడు కత్తి తీయటం కన్నా పరమ నీచమైన పని ఇంకొకటి ఉండదు. దేశాన్ని పరిపాలిస్తున్న శాసకుడిని చంపాలి అనుకోవటం దేశద్రోహం. అలాంటి దేశద్రోహికి పరిపాలకుడే స్వయంగా మరణశిక్ష వేయటం సముచితం. కాబట్టి అలాంటి వాడి మరణం గురించి బాధపడనవసరం లేదు. అది ఉచితమా అనుచితమా అని విచారించనవసరం లేదు అన్నాడు విక్రమార్కుడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు.